మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గం దగదర్తి మండలంలోని రామలింగాపురంలో ఈరోజు అత్యంత ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దగదర్తి మండల ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్ చౌదరి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. భారీ ఎత్తున భారీ ర్యాలీలతో, మహిళలు డ్యాన్సులతో, అలాగే కోలాటాలతో, అలాగే పెద్ద పెద్ద అవుట్లతో భారీ ఎత్తున ఈ ర్యాలీ ఏర్పాటు చేసి ఈరోజు ఘనంగా కేక్ కట్ చేసి ఈరోజు వారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు దగదర్తి మండల టీడీపీ ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్ చౌదరి ఇక్కడ ఉన్నారు. వారిని అడుగుదాం. సార్ చెప్పండి, ఈరోజు అత్యంత ఘనంగా ఎక్కడ చూసినా కూడా ఏ ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంలో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. మీ మండలంలో ఎలా జరిగింది ఈరోజు?
మా ఆరాధ్య దైవం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా దగదర్తి మండలం రామలింగాపురంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు గాలి సురేష్ గారు, ఆయన ఏ కార్యక్రమం చేసినా అట్టహాసంగా చేస్తారు. ఈరోజు రాష్ట్రం అంతా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అంటే ఒక పండగ వాతావరణంలో కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు రామలింగాపురంలో మహిళలు డ్యాన్స్ చేయడం కూడా మీరు గమనించారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చల్లగా ఉండాలని, మరి మరింత సుపరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకు అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం అంతా సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చూస్తే దగదర్తి మండలం కావలి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. నిధులు కూడా మీకు అత్యంత ఏ మండలానికి ఇవ్వని నిధులు మీ మండలంలోనే వెచ్చించే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎక్కువగా మీ మండలం మీదే ఆయన ప్రేమను చూపిస్తున్నారు. ఏంది ఆ ప్రేమ అంటే ఎందుకు అలా చూపిస్తున్నారు మీ మీద?
ఫస్ట్ మీటింగ్లోనే కృష్ణారెడ్డి గారు చెప్పారు, దగదర్తి మండలం నా సొంత మండలంగా ట్రీట్ చేస్తానన్నారు. అందులో భాగంగా ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా నూట నలభై కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారికి మా మండలం తరపున, మా మండల ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మీ మండలంలో ఎన్ని చోట్ల ఈ ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు మీరు?
ప్రతి గ్రామంలో కార్యక్రమాలు చేస్తున్నారు, కేక్ కటింగ్లు, పాలాభిషేకాలు చేస్తున్నారు. మెయిన్ దగదర్తి మండలం మా విలేజ్లో మనుబోలుపాడు ఈరోజు భోజనాలు పెద్ద కార్యక్రమం చేపట్టాం. ఈ రామలింగాపురంలో చేశారు, అదేవిధంగా తడకలూరులో చేస్తున్నారు. అన్ని గ్రామ అన్ని గ్రామాల్లో కార్యక్రమాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి.
ఈరోజు రామలింగాపురంలో చూస్తే ఇంత పెద్ద పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన గాలి సురేష్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా పెద్ద ఎత్తున చేస్తారు, నిరాడంబరం కాకుండా పెద్ద భారీ ఎత్తున చేస్తుంటారు. లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా ఇదే విధంగా చేస్తారు. ఈరోజు ఇంకా గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున ఏదో మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ వస్తున్నంత అట్టహాసంగా ఈరోజు ర్యాలీగా ఏర్పాట్లు చేసి భారీ బాణాసంచాలు పేలుస్తూ ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేస్తారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎందుకు మీకు ఇంత ప్రేమ? చంద్రబాబు అన్న, టీడీపీ అన్న ఎందుకు ఇంత ప్రేమ? ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించారు మీరు.
రాష్ట్రం గత ఐదేళ్లుగా ఒక విధ్వంసకరమైన పరిపాలన చూసి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా వాళ్ళ దాడులకైతేనేమి కేసులకైతేనేమి విపరీతంగా భయపడి ఇదిలో ఉన్న సందర్భంలో ఈ ప్రభుత్వం అత్యంత రికార్డు స్థాయిలో నూట అరవై ఒక సీట్లతో విజయం సాధించింది. ఆ రోజు నుంచి కూడా మేము రవణ గారిని మాకు ఒక విజయోత్సవ కార్యక్రమం జరుపుకోవాలి ఎమ్మెల్యే గారి ద్వారా అని కోరుకుంటున్నాం. కానీ ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ విధంగా చేసే అవకాశం మాకు కలిగింది. అందుకని మాలో ఎప్పటి నుంచో గూడు కట్టుకో ఉన్న ఆవేదన అంతా ఈరోజు తీరి మా సంతోషానికి అవధుల్లేనంత పరిస్థితిలో మేము ఈ కార్యక్రమం చాలా ఇదిగా చేసుకున్నాము. అది రవణ గారి చొరవతో ఆయన సమయం ఇవ్వటం కానీ, మేము మా పిలుపు మేరకు ఆయన ఎప్పుడు పిలిచినా మాకు సమయం ఇచ్చి ఆయన పూర్తి సహకారం అందించినందువల్ల నేను ఏ కార్యక్రమం కూడా ఇలా చేయగలుగుతున్నాను. ఆయన సహకారం నాకు లేనిదే నేను ఏ కార్యం ముందుకు పోలేను. అలాగే నాకు చాలా అంటే గుప్తంగా చాలా సహాయ సహకారాలు అందించున్నాను. ఈ సభాముఖంగా ఆయన ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రామలింగాపురంలో చాలా డిస్ప్యూట్స్, పొలాల డిస్ప్యూట్స్ కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారని తెలుస్తుంది. అలాగే ఆయన వెంటనే ఈ సమస్యలని పరిష్కారం తీసుకు ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలు ఈసారి వెంటనే పరిష్కరించినట్టు తెలుస్తుంది. ఎలా చూస్తారు దీన్ని?
రవణ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మా గ్రామ సమస్యలు నాకంటే ముందుగా ఆయనే పరిష్కరించిన సందర్భాలు ఉన్నాయి. అడగందే అమ్మాయిన పెట్టదని అసలు నానుడి. కానీ ఈనాటికి ఈ పది నెలల కాలంలో లేదా సంవత్సర కాలంలో నేను ఆయనని ఒక పని అడగలేదు. నేను అడగకుండానే సిమెంట్ రోడ్డు ఒకటి ఇరవై లక్షలకి ఆయన చేశారు. కానీ ఏఈ గారి ఎస్టిమేషన్ కొంచెం పొరపాటు రావటం వల్ల ఆ వర్క్ పెండింగ్ పడి ఉంది. నెక్స్ట్ ఈసారి శాంక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయిస్తానని చెప్పున్నాడు. అలాగే మా గ్రామానికి నీటి సమస్య చాలా కాలం నుంచి చాలా ఇదిగా ఉంది. అది కూడా వాళ్ళు పిలిచి ఏఈ గారు రామలింగపురానికి ముప్పై ఐదు లక్షలు పైచీలకు ఇది వచ్చిందంటే నేను ఆశ్చర్యపోయాను. అది కూడా నేను మరొకసారి మా గ్రామం తరపున రవణ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు తెలియకుండా నన్ను ఇది కాకుండా ఇదే ఆశ్చర్యం. నేను మరొకసారి చెప్పేది ఏంటంటే అడగందైన అమ్మాయిని పెట్టదు, కానీ నాకు రెండు భారీ దీనిలో ఒకటి ముప్పై ఐదు లక్షలు, ఇంకొకటి జీటీ ఇది కూడా సిటీ రోడ్డు కూడా మనకు ముప్పై ఐదు లక్షలకి ఇది చేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా చేపిస్తానని హామీ ఇచ్చున్నారు. చేస్తారనే నమ్మకంతో మాకుంది. వీటన్నిటికంటే మించి కూడా అన్న ఇందాక చెప్పటం ఎమ్మెల్యే గారి సహకారం మాకు తెలిసింది. ఎమ్మెల్యే గారి సహకారం లేనిదే జరగదని మాకు తెలుసు. కానీ మా దృష్టిలో మాకు సంబంధించి మా పని అయిపోవటానికి కారణం రవణ గారే. కానీ ఎమ్మెల్యే గారి నోటీసుకి తీసుకెళ్ళింది, కానీ దానిని ఎలాంటి అడ్డంకులు లేకుండా ఈ దామవరంలో ఈ రైతులు ఏ విధంగా అయితే ఇరవై సంవత్సరాలుగా ఇది చేసి దాన్ని నిలుపుకో ఉన్నారో వాళ్ళకి ప్రతిఫలం దక్కాలి అని చెప్పి ఆయన దృష్టి తీసుకెళ్ళింది రవణ గారు. రవణ గారికి ఎమ్మెల్యే గారు చేసినా కూడా ఆయన దృష్టి తీసుకెళ్ళటం గొప్ప.
రామలింగాపురంలో ఈరోజు కార్యక్రమం చూస్తుంటే రామలింగాపురం అడ్డా మొత్తం టీడీపీ అడ్డాగా మారినట్టు తెలుస్తుంది. ఎలా ఉంది ఇక్కడ జనాలు నానుడి ఎలా ఉంది?
రామలింగపురం అనే కాదు, పెదపుత్తాడు పంచాయతీ మొత్తం కూడా ఒక ఒక వేవ్ వచ్చింది. తెలుగుదేశానికి ఈ క్షణం ఏం జరిగినా కూడా వైసీపీ అని చెప్పుకునే వాళ్ళు కూడా మాకు మద్దతు తెలిపే అవకాశాలు ఉన్నాయి. కాకుంటే కొంచెం అంటే ప్రభుత్వం ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక నియమ నిబద్ధతలతో కూడిన ఇది మాకు ఆవేశం లేదంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాడిని మేము ఏమైనా చేయాలని ఆతృతలో ఉండి ఇదవుతున్నాం. కానీ సంస్కారం నేర్పిన చంద్రబాబు నాయుడు గారి దీనివల్ల మేము ఇదవుతున్నాము. కాబట్టి తెలుగుదేశం పార్టీ పెదపుత్తాడు పంచాయతీలో ఏ కా ఏది ఎలక్షన్ జరిగినా భారీ మెజార్టీతో గెలుస్తుంది.
అలాగే ఈరోజు ఇక్కడ రామలింగాపురంలో అయితే ఈరోజు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. సురేష్ గారు, అలాగే పమి పమిడి దగదర్తి మండల ఇన్ఛార్జి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ భారీగా కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇవే కాకుండా తమ సమస్యలు ఏమున్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే సమస్యను పరిష్కరిస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు అయితే తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD News, దగదర్తి మండలంలో రామలింగాపురం నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.